ముంబై నటి కాదంబరి జత్వాని వ్యవహారం ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. విజయవాడకు చేరుకున్న జత్వాని ఈ రోజు సిపిని కలిసే అవకాశం ఉంది. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని సిపికి ఫిర్యాదు చేయనుంది జత్వాని. ఐపీఎస్ అధికారులు తనను, తన ఫ్యామిలీని అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపణలు చేస్తోంది జత్వాని. ప్రభుత్వం విచారణకు ఆదేశించడంతో ఈ రోజు విజయవాడ సిపి రాజశేఖర్ బాబును జత్వాని కలవనుంది. మొత్తం ఘటనపై నాలుగు రోజుల్లో విచారణ అధికారి శ్రవంతి రాయ్ నివేదికను ఇవ్వనున్నారు. నటి జత్వానీపై వేధింపుల కేసుని ఏపీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఆమె నుంచి ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని ఇప్పటికే సీఎంఓ ఆదేశాలిచ్చింది. తనకు, తన కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలని జత్వానీ కోరుతోంది. వేధింపుల వ్యవహారానికి సంబంధించి ఆమె స్టేట్మెంట్ ను రికార్డ్ చేసే అవకాశం ఉంది. మరోవైపు తన దగ్గరున్న ఆధారాలను ఏపీ ప్రభుత్వానికి అందిస్తానని తెలిపింది జత్వానీ. తనకు న్యాయం చేయాలని కోరుతోంది. న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందని చెప్తోంది. తనపై మల్టిపుల్ క్రిమినల్ కేసులు నమోదు చేశారని, గత ప్రభుత్వ పెద్దలు తనను ఆటబొమ్మలా వాడుకున్నారని తెలిపింది. చట్ట వ్యతిరేకంగా కొందరు గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు చిత్రహింసలకు గురి చేశారని ఆరోపిస్తోంది జత్వానీ.
I have I have full faith. I have I have faith in my innocence, and I'm sure that uh, you know the government is going to help that come out, and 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 they'll punish the culprits severely so that they cannot repeat this with anybody else, any vulnerable woman otherwise. अब सब जब जो भी होगा formally होगा। आ, मुझे इनकी आ, सरकार के इन्वेस्टिगेशन प्रोसेस और सब पे पूरा भरोसा है। So I believe justice will be served to me. I ये बहुत क्लियर है कि this was simply to harass my family. मेरे माँ बाप सेवेंटी से अबव हैं। uh, मुझे क्रश करने का और कोई तरीका नहीं मिला तो मेरे परिवार का गला दबा दिया। I just want the government to make sure this doesn't repeat with anybody else ever. एक इतना मेजर झूठा केस डाल के पूरे मेरे परिवार को किडनैप कर लिया। अभी ये मैटर ऑफ इन्वेस्टिगेशन है कि ये किस लेवल तक मैनिपुलेटेड था। मेरे पे केस तो पुलिस ने डाला है, जो कंप्लेनेंट था वो दुनिया के सामने है, जिसमें मल्टीपल क्रिमिनल केसेस आप उस तो ये।
రైట్, కాసేపట్లో విజయవాడ సిపిని కలవబోతోంది కాదంబరి జత్వాని. అయితే ఈ వ్యవహారం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో తీవ్ర కలకలం రేపుతోంది. విజయవాడకు చేరుకున్నారు జత్వాని, ఈ రోజు సిపిని కలవబోతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
సినీ నటి కాదంబరి జత్వానికి సంబంధించిన కేసులో ప్రస్తుతం ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి అయితే విజయవాడ పోలీసులు సిద్ధమయ్యారు. నిన్న రాత్రి ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి ఇవాళ తెల్లవారుజామున విజయవాడ కూడా చేరుకున్నటువంటి జత్వానీ కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఒక ప్రైవేట్ హోటల్లో కూడా బస చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం తర్వాత ఎవరైతే విచారణ అధికారిగా ఉన్నారో స్రవంతి రాయ్ హోటల్కి వచ్చి ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయబోతున్నారు. ఫిర్యాదు తొలుత మొత్తం ఘటనకు సంబంధించి తనను ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎవరు ఉన్నారు, అధికారులు ఎవరు ఉన్నారనే అంశానికి సంబంధించిన పూర్తి వివరాలను, ఆధారాలను కూడా పోలీసులకి ఫిర్యాదు రూపంలో జత్వానీ ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత ఆడియో, అదేవిధంగా వీడియోలో స్టేట్మెంట్ కూడా జత్వానీ నుంచి అయితే పోలీసులు సేకరించబోతున్నారు. పన్నెండు గంటల సమయం తర్వాత ఈ సిపిని ముందు వీళ్ళు వెళ్ళి కలుద్దామని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ విధంగా చేయటం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని భావించినటువంటి పోలీసులు ప్రస్తుతం నేరుగా జత్వానీ కుటుంబ సభ్యుల దగ్గరికే వచ్చి ఈ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయబోతున్నట్టుగైతే మనకి సమాచారం కూడా అందుతుంది. జత్వానీతో పాటుగా ఆమె తల్లి, తండ్రి వీళ్ళు ముగ్గురు కూడా హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన్ని అయితే విజయవాడ ఈరోజు తెల్లవారుజామున చేరుకోవడం కూడా జరిగింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుతో కూడా జత్వానీ కుటుంబ సభ్యులు జత్వానీ కూడా ఫోన్లో మాట్లాడడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి దీనికి సంబంధించిన ఫిర్యాదు తీసుకోవటం కానీ, అదేవిధంగా ఎవరైతే జత్వానీ నుంచి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి పూర్తి స్థాయిలో ఏ వివరాలు అయితే అంటే గతంలో జరిగిన ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ఆ కేసు నమోదు కానీ, అరెస్టు, రిమాండ్ ఈ అంశాల్లో ఎవరి పాత్ర ఉంది అనేది నేరుగా బాధితురాలుగా చెప్తున్నటువంటి జత్వానీ నుంచి కూడా పోలీసులు వివరాలు అయితే సేకరించబోతున్నారు. ఆ తర్వాత పోలీస్ కమిషనర్ కార్యాలయ కార్యాలయానికి వెళ్లి జత్వానీ కుటుంబ సభ్యులు కూడా కలుస్తారనేది ప్రస్తుతం మనకి సమాచారం కూడా అందుతుంది. ఈ నేపథ్యంలో ఇదంతా అయిన తర్వాత కూడా ఒక మీడియా సమావేశం పెట్టి పూర్తి స్థాయిలో అప్పుడు జరిగిన అంశాలన్నింటినీ కూడా మీడియాకి జత్వానీ ఆమె కుటుంబ సభ్యులు కూడా వివరిస్తారని అయితే ప్రస్తుతానికి మనకి సమాచారం అందుతుంది. మొత్తం ఈ రెండు గంటల సమయానికైతే ఈ పోలీసులు విచారణకు సంబంధించి ఫిర్యాదు సేకరించడం, స్టేట్మెంట్ రికార్డ్ చేసే అంశాలన్నీ కూడా హోటల్లోనే కొనసాగుతాయని అయితే మనకి తెలుస్తా ఉంది. దాని తర్వాత అయితే పోలీస్ కమిషనర్ కార్యాలయానికి వెళ్లి సిపిని కలిసిన తర్వాత మీడియా ముఖంగా ఆ రోజు జరిగిన ఘటన కానీ అధికారుల పాత్ర ఏదైతే మీడియాలో వస్తున్నాయో వాళ్ళందరూ పాత్ర ఏంటనే అంశాలు కూడా వివరించే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు తెలుస్తా ఉంది.
Okay Srikanth.